పల్లెల్లో ఎన్నికల సందడి మొదలైంది. తొలి విడత నామినేషన్లకు సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఈ నెల 29తో నామినేషన్ల ఘట్టం పూర్తవుతుంది. వరంగల్ జిల్లాలో నామినేషన్ల ఘట్టానికి సంబంధించిన వివరాలపై కలెక్టర్ సత్యశారదతో మా ప్రతినిధి రవిచంద్ర ముఖాముఖి చూద్దాం.
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 555 పంచాయతీలకు అలాగే 4952 వార్డులకు కూడా ఇవాళ నామినేషన్ల ఘట్టం ప్రారంభమవుతుంది. ఇక వరంగల్ జిల్లా సంబంధించి ఈ ఎన్నిక చేసినటువంటి ఏర్పాట్లు ఏంటంటే జిల్లా కలెక్టర్ సత్యశారద గారిని అడిగి తెలుసుకుంది. మేడం నమస్తే మేడం, చెప్పండి, వరంగల్ జిల్లాలో ఏ ఏ మండలాల్లో తొలి విడత ఎన్నికలు జరుగుతున్నాయి, నామినేషన్ల ఘట్టం మొదలవుతుంది?
మనకి వరంగల్ జిల్లాలో తొలి విడతలో వర్ధన్నపేట, రాయపర్తి మరియు పర్వతగిరిలో అవుతుందండి మనకి. అండ్ ఇందులో 91 గ్రామ పంచాయత్స్కి గాను మనం 29 క్లస్టర్స్లో ఈ నామినేషన్స్ రిసీవ్ చేసుకునేదానికి ఏర్పాట్లు పూర్తి చేశాము. ఈచ్ గ్రామ పంచాయతీకి ఆర్ఓ, ఏఆర్ఓ ఉంటారు. సో వీళ్ళందరూ కూడా ఆ రెస్పెక్టివ్ క్లస్టర్స్లో ఉంటారు. ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడికి వెళ్ళాలి prospective contestants to receive the nominations, ఆ గ్రామాల్లో మనం టామ్ టామ్ ద్వారా వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇప్పించడం జరిగింది. So and also at the cluster office మనకి డిస్ప్లేలో ఏమేమి పత్రాలు తీసుకురావాలి అనేది ఇన్ఫర్మేటివ్కి ప్లేస్ చేసాము. 29వ తారీఖుకి క్లోజ్ అవుతుంది. సో ఆ రోజు 5వ తారీఖు 5 గంటలకి మనము ఏదైతే అలారం బెల్ ఇచ్చే లోపలనే కాగితాలు మా చేతిలోకి రావాలి అనేది స్పష్టంగా వాళ్ళకి తెలియజేయడం ఉంది. సో that వాళ్ళు లాస్ట్ మినిట్ రష్ అనేది లేకుండా చూసుకోమని క్లియర్గా చెప్తున్నాం. అండ్ ఆల్సో ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశాము ఈచ్ క్లస్టర్ ఆఫీస్ దగ్గర. వాళ్ళు ఎవరికి ఏమాత్రం డౌట్స్ ఉన్నా కూడా అక్కడ వాళ్ళు క్లారిటీ తీసుకొని ప్రజెంట్ చేసిన తర్వాత చిన్న చిన్న రీజన్స్కి వాళ్ళ నామినేషన్ పేపర్స్ రిజెక్ట్ అవ్వకుండా ఉండేదానికి ఈ అవకాశాన్ని కంప్లీట్గా యూటిలైజ్ చేసుకునేదానికి అన్ని ఏర్పాట్లు చేశాం.
కుల ధృవీకరణ పత్రాలు దానికి సంబంధించిందంటే ఎప్పటిలో దాఖలు చేయాలి, అలాగే డిపాజిట్ కూడా అమౌంట్ ఎంత డిపాజిట్ చేయాలి,
ఇవి ఆ పర్టికులర్ వాటిలలో డీటెయిల్స్ ఉంటాయండి. సో because figures మనం ఏమైనా మిస్టేక్ చేస్తే ఇబ్బంది పడతాం కాబట్టి సో అందుకు నుంచే మనం అక్కడ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశాము. సో that వాళ్ళకి క్రిస్టల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏమేమి చేయాలి అనే దాని మీద. సో అకార్డింగ్లీ మనం ఇస్తాము.
ఎంతమంది స్టాఫ్ ఇందులో పార్టిసిపేట్ చేస్తారు?
ఇప్పుడు ఫేజ్ 1లో ఆల్మోస్ట్ నియర్లీ బేస్ లెవెల్ నుంచి టాప్ మోస్ట్ ఫంక్షనరీని అందరినీ లెక్క పెడితే ఆల్మోస్ట్ అరౌండ్ 400 to 500 మధ్యలో ఉంటాము మనము. Exceptionally ROs, AROs and police పర్సనల్సే మనకి నియర్ టు ఒక 100 మంది, 120 మంది దాకా వాళ్ళే ఉన్నారు. Because they are the people protect చేసేది బయట సైడ్ నుంచి police department staff and RO, ARO కీలకము ఈ నామినేషన్స్ తీసుకునేదానికి. వాళ్ళకి యాడ్ ఆన్ స్టాఫ్స్ ఇంకొక 100, 150 మంది దాకా ఉంటారు.
ఈ ఎఫ్ఎస్టీ ఎస్ఎస్టీ బృందాలు ఎన్ని ఏర్పాటు చేశారు మేడం? ఎందుకంటే ఈ సమయంలో రైతులు ఈ ధాన్యం అమ్మి ఆ డబ్బులు తీసుకోవడం అవన్నీ కూడా ఉంటాయి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు వాళ్ళు?
అంటే ఎఫ్ఎస్టీస్ మనకి నిన్నటి ఇన్స్ట్రక్షన్లో మండలానికి ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. అండ్ ఎస్ఎస్టీ డిస్ట్రిక్ట్ బార్డర్స్లో ఒకటి ఏర్పాటైంది. అండ్ సీజర్స్ అనేవి నిన్నటి నుంచే ప్లేస్మెంట్లో ఉంది కాబట్టి 50,000 కంటే ఎక్కువ క్యాష్ తీసుకొచ్చే వాళ్ళని ప్రాపర్ ఎవిడెన్స్ లేకపోతే అది తీసుకుంటున్నారు, సీజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి క్యాష్లెస్ విధంగా వెళ్ళమనేది ఆల్రెడీ ప్రతి గ్రామంలో మనం చెప్పడం జరిగింది.
ఏకగ్రీవ పంచాయతీలకు సంబంధించి మీకు ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంటి?
మాకు సర్విలెన్స్లో ఒక నోడల్ ఆఫీసర్ని నియమించమని నిన్న స్టేట్ ఎలక్షన్ కమిషనర్ మేడం ద్వారా మనకి ఇన్స్ట్రక్షన్ ఉంది. సో that ఆ నోడల్ ఆఫీసర్ ఇలాంటి అపీల్స్ ఏమైనా వస్తాయి యునానిమస్కి అగెనెస్ట్గా, సో ఈ వీటన్నిటిని సాల్వ్ చేసేదానికి ఒక నోడల్ ఆఫీసర్ని ఇప్పుడు మనం నియమించున్నాము.
ధన్యవాదాలండి. నామినేషన్లు దాఖలు చేయడానికి అభ్యర్థులంతా కూడా పోటీ పడుతున్నారు. అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు విస్తృతమైనటువంటి బందోబస్తు ఏర్పాట్లు చేశారు. కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV news, Warangal.